Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతకైతే మరి వ్యాపారం నడుస్తుంది. మరి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి భారీ సైజులో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు మరి లక్ష ఆరు వేల వరకు అయితే అడగడం జరుగుతుంది. అయినా కూడా ఇవ్వట్లేదు. మరి
నేను చెప్తా కానీ నువ్వు పట్టుకపో అలా పోనే వద్దాం సరే కానీ
అన్న నీకు దండం పెడతా, నేను నేను వద్దాను కొట్టుకోపోయేది కానీ అని మాట అని కొట్టుకోపో అని చెప్పు. మాట అని కొట్టుకో, మాట అని కొట్టుకోపో అని చెప్తున్నా.
మంచి అక్కడ మొఖం తిప్పుతూనే ఏదో చెప్పిన నేను
లక్ష ఆరు వేలకైతే ఇవ్వడం లేదు రైతు. ఇంకొక మాట అడిగితే ఫైనల్ చేద్దాం అన్నట్టున్నాడు.
ఆరున్నర ఈడ ఏంది ఎత్తు అసలు ఎత్తుంది నీకు
లక్ష ఆరు వేల ఐదు వందలు అడిగిండు.
రాలేడు ఐదు వందలు నువ్వు కాదు నా మాట అంటే నువ్వు లేకపోతే ఇద్దరు పోతామంటే పోతాం.
ఏ వద్దు, అంత బల దగ్గర
బలాత్కారం కాదు,
వద్దు, బల దగ్గర వద్దు, వద్దు, బల దగ్గర నేను మళ్ళీ అడిగినాక ఐదు తక్కువ వస్తుందా?
బలాత్కారమా? నీవు నీ- నీ- నీ వెయ్యి రూపాయలకు ఐదు వందలకు పట్టుకున్నావు కాదు.
మరి బేరం తెలియదు అంటే
సరే సరేలే, నీ ఇష్టం లేదు. ఓసారి టైం వచ్చినప్పుడు నీవు ఐదు వందలు పోతాయి, నావి ఐదు వందలు పోతాయి. కానీ మళ్ళీ అదే కదా టైం వచ్చిన నేను ఏంటికి చెప్పినా మంచిగా అందరిలాగా చెప్తాను, మనం చెప్తే ఏంటాడు కాబట్టి చెప్పినా.
పో, ఇక మళ్ళీ అది కాదు, కుడికాల్సి పది రూపాయలు పోతే కూడా పోనీ.
నీకేం పెద్దగా నేను చెప్తే చెప్తాను. ఆయన తొంభై ఎనిమిది ఏడ్చుకుంటా ఏడు చెప్పాడు, ఆరున్నర అంటే కూడా ఉండడు ఉంటే.
ఏడు ఏడు ఏం చూస్తావు? ఏడు ఏడు తీసుకోవాలి. ఆరున్నరకు అడిగిండు అన్న, అయితే నువ్వు ఆరున్నర అంటే కొట్టుకుపోయి నీ మాట.
ఓకే ఫ్రెండ్స్, మరి అయితే ఫైనల్ ఏం కాలేదు. లక్ష ఆరు వేల ఐదు వందలకైతే అడగడం జరిగింది.
ఇదే.
ఇంకా రైతే కాన్ఫర్మేజ్ అయ్యిండు. లక్ష ఆరు వేల ఐదు వందలకైతే ఫైనల్ అయిపోయినాయి.
ఏ చిట్టి తీసుకురా చిట్టి.
ఓకే ఫ్రెండ్స్, మరి thank you.